South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, నేను doctor Srinivas Chalimela, Samskruthi Kerala Ayurveda clinic నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ వచ్చేసి పైల్స్. దీన్నే అర్షమూలలు అంటాము, హెమరాయిడ్స్ అంటాము. చాలా రకాలుగా మనకి ఈజీగా తెలిసిన వర్డ్ పైల్స్ అంటాం. దీని గురించి ఎందుకు చెప్పాలి, నేను ప్రతి వీడియోలో అదే చెప్తాను. ఎందుకంటే మోస్ట్లీ పైల్స్ అనగానే ఆడవాళ్ళ కానీ మగవాళ్ళు కానీ తొందరగా బయటికి రాదు. అంటే మోమాట వల్ల కానివ్వండి, సిగ్గు వల్ల కానివ్వండి, ఒక్కొక్కసారి డాక్టర్స్తో కూడా డిస్కస్ చేయాలనేది కొంచెం కంగారు పడుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే అది తగ్గకపోగా ఇంకా దాని విపరీతార్థాలు, అంటే దానికి వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ అరైజ్ అయిన తర్వాత అప్పుడు doctor దగ్గరికి వెళ్తుంటారు. ఎస్పెషల్లీ ఆడవాళ్ళల్లో, అంటే డాక్టర్కి ఎలా చెప్పాలి, ఒకవేళ మేల్ doctor ఉంటే ఎలా డిస్కస్ చేయాలి అనేది చూస్తుంటారు. బట్ వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ పైల్స్ అనేది ఉట్టి ఏదో కాస్మెటిక్ ప్రాబ్లం కాదు కదా, అది health రిలేటెడ్. ఉట్టి అది మనము యానల్ రీజన్ దగ్గర ఏదో పుండులాగా ఉందో చిన్న ట్యాక్స్ లాగా ఉందని కాదు, దానివల్ల మన ఇంటెస్టైన్స్, మన మెటబాలిజం కూడా దెబ్బతింటుంది. అండ్ అది సరైన టైంలో treatment చేయకపోతే ఇతరత్ర కారణాలు, ఇతరత్ర జబ్బులకు కూడా దారితీస్తుంది. సో కాబట్టి దీని గురించి మాట్లాడదాం. ఫస్ట్ పైల్స్ అంటే ఏంటి అంటే, ఏవైతే మన యానల్ రీజన్లో చిన్న మొటిమల్లాగా, చిన్న ట్యాక్స్ లాగా బయటికి వేలాడుతూ ఉంటాయో దాన్నే ఎక్స్టర్నల్ పైల్స్ అంటాం. మోషన్ వెళ్ళినప్పుడు, వాష్ చేసుకున్నప్పుడు చేతికి కూడా తగులుతూ ఉంటాయి, కూర్చున్నప్పుడు పెయిన్గా ఉంటాయి. సో ఇది జనరల్గా అందరికీ తెలిసింది. అలానే ఇంటర్నల్ పైల్స్ అని కూడా ఉంటాయి. అవి బయటికి కంటితో కనబడవు. ఇవి ఎక్స్టర్నల్ ఎప్పుడైతే చెక్ చేస్తామో బయటికి మనకి తెలిసిపోతుంటాయి. కొంచెం బుడిపలాగా చిన్న చిన్న సైజులో ఒకటి నుంచి చాలా ఉంటాయి, ఐదు పది చాలా మల్టిపుల్గా ఉంటాయి. అలానే దాని నిండా పస్ పస్సు నిండి కూడా ఉంటుంది. అలానే ఎక్స్టర్నల్, ఇది ఎక్స్టర్నల్, ఇది ఇంకోటి అంటే ఇంటర్నల్, ఇవి లోపల పేగుల్లో కూడా ఉంటాయి. అలానే ఇది ఇంకో రెండు రకాలుగా చూస్తాం. ఒకటి bleeding piles, non bleeding piles అంటాం. అంటే కొన్ని మోషన్ వెళ్తున్నప్పుడు మోషన్తో పాటు బ్లీడ్ అవుతుంది, కొన్ని మోషన్ వెళ్ళినా కానీ బ్లీడ్ అవ్వదు. అలానే చూస్తాం. ఇది ఇది పొజిషన్స్ అంటాం. అంటే seven o'clock, three o'clock, nine ఇలా ఇలా పొజిషనల్ వైజ్గా కూడా ఇవి పైల్స్ అనేవి ఉంటాయి. అయితే డ్రై పైల్స్, వెట్ పైల్స్ చాలా రకాలుగా ఉంటాయి. ఏదైనా పైల్స్ పైల్సే. దీన్నే మనము అర్షమూలలు అంటాం. అంటే మొలలు లాగా ఉండి బయటికి వచ్చేదాన్నే అర్షమూలలు అంటాం. అయితే మెయిన్గా రీజన్ ఏంటి doctor గారు అంటే, కారణాలు చూసుకుంటే ఎవరైతే టైంకి ఫుడ్ తీసుకోరో, వాళ్ళ జీర్ణశక్తి చాలా తక్కువగా ఉంటుందో, అండ్ కాన్స్టిపేషన్ మెయిన్గా వచ్చి మోషన్ అనేది టూ డేస్కి త్రీ డేస్కి కూడా పాస్ చేయని వాళ్ళు, అండ్ ఎక్కువ జాబ్ వాళ్ళది ఏంటంటే సిట్టింగ్ జాబ్ అంటాం. అంటే పాత ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి బ్యాక్ చూస్తే ఏంటంటే ఇది సిట్టింగ్ జాబ్ వాళ్ళకి ఎక్కువ, డ్రైవర్స్కి, టీచర్స్కి ఎక్కువ వీళ్ళల్లో చూసేవాళ్ళము. అంటే ప్రెగ్నెంట్ లేడీలో, అలా చూసేవాళ్ళం. బట్ ఇప్పుడున్న జనరేషన్లో ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళల్లో ఎవరైనా కానీ చూస్తున్నాం. దానికి కారణం ఏంటంటే మనం తీసుకునే ఫుడ్. అంటే మనం చూస్తాం మన బాడీకి సాత్వికంగా ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ ఏంటి, మనం ఇంట్లో ఏది చేసుకున్న కాయగూరలు, ఆకుకూరలు, పండ్లు ఇవి అనేవి మన డైట్లో ఉంటే ఏ ఇబ్బంది ఉండవు. బట్ ఇప్పుడున్న మన జనరేషన్లో ఫాస్ట్ ఫుడ్ అలవాటు అయ్యి ఏదో ఆ టైంకి బయట ఫుడ్ ఏది దొరికితే అది తీసేసుకోవడము, సరిగ్గా వాటర్ బాడీని హైడ్రేట్ చేయకపోవటము, అంటే తక్కువ వాటర్ తీసుకోవడము, అండ్ సోషల్ గ్యాదరింగ్స్లో ఆల్కహాల్ అని కానివ్వండి, స్మోకింగ్ అని కానీ, బాగా హై క్యాలరీస్ ఉన్న ఫుడ్, ఇవన్నీ కూడా బాడీని వీక్ చేయటంతో పాటు బాడీలో ఉండే హీట్ని జనరేట్ చేస్తుంటాయి. ఇవి కాకుండా నేను ఇంతకుముందు చెప్పినప్పుడు ఆడవాళ్ళలో ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఈ పైల్స్ అనేవి చూస్తూ ఉంటాం. అండ్ కొన్నిసార్లు హార్మోనల్ అంటే బాడీలో ఏదైనా హార్మోనల్ చేంజ్ వల్ల కూడా బాడీ అసమతల మెటబాలిజం తగ్గినప్పుడు కూడా ఇంటెస్టైన్స్ మీద ప్రెషర్, పేగుల మీద ప్రెషర్ పడి ఎప్పుడైతే మోషన్ పెద్ద పేగు నుంచి మోషన్ ద్వారా వెళ్ళిపోవాలో వెళ్ళకది హార్డ్గా అయ్యి, అంటే దాంట్లో ఉండాల్సిన వాటర్ తేమ అది తగ్గిపోయి వాటర్ కంటెంట్ తగ్గడం వల్ల డ్రైనెస్ పెరిగి ఆ మోషన్ కదిలినప్పుడల్లా అది రాసుకొని వచ్చినప్పుడు బ్లీడింగ్ జరగడం చూస్తుంటాం. ఇవి కారణాలు. ఎవరిలో చూస్తామో కూడా చెప్పాము. ఎవరైతే అధిక బరువు ఉండి మోషన్ సరిగ్గా పాస్ చేయకపోవటము, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ అంటే టైంకి ఫుడ్ తీసుకోకపోవటము, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళల్లో, ఎక్కువసేపు సిట్టింగ్ జాబ్, ఇలాంటి వాళ్ళల్లో చూస్తుంటాం. మరి చూసి దీన్ని కంట్రోల్ చేయడానికి ముందుగా ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటి, మన తీసుకునే ఫుడ్ మన బాడీ డైజెస్ట్ చేసుకొని మోషన్ ద్వారా వెళ్తుంది అంటే మనం పర్ఫెక్ట్లీ నార్మల్. బట్ మోస్ట్లీ వీటికి ఇవి జరగాలంటే మన సహకారం ఏంటి, బాడీని మనం మెటబాలిక్గా కరెక్ట్గా ఉంచుకోవాలి. దానికి ఏంటి, రెగ్యులర్ వ్యాయామం చేయాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి, ఫ్రూట్స్ ఎక్కువ హై ఫైబర్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఇంటెస్టైన్ మీద ఆ ప్రెషర్ తగ్గి ఆ వాటర్ అనేది తగ్గకుండా మెయింటైన్ అయ్యి అది మోషన్ ఫ్రీ అవడానికి వెళ్తుంది. అలానే నిద్ర కూడా సరిగ్గా ఉండటం వల్ల మన బాడీ స్ట్రెస్కి గురి అవ్వకుండా బాడీ మెటబాలిజం కరెక్ట్గా ఉంటుంది. సో doctor ఇవన్నీ చేసినా ఆర్ చేయకపోయినా కొన్నిసార్లు ఆల్రెడీ పైల్స్ ఉంది, ఇప్పుడు దీన్ని ఏంటి ఎలా చేయాలి అంటే ఇక్కడ ఇంకొక చిన్న హెచ్చరిక. మోస్ట్లీ చాలామంది ఏంటంటే పైల్స్ అంటే కూర్చున్నప్పుడు పెయిన్, మోషన్ వెళ్ళినప్పుడు తగిలినప్పుడు, లేకపోతే మోషన్ సరిగ్గా రాకుండా బ్లీడ్ అయినప్పుడు ఫస్ట్ దీన్ని అర్షమూలలు పైల్స్ అనే అనుకుంటారు. బట్ ఎప్పుడైతే doctor గా మేము మేము అబ్జర్వ్ చేస్తామో కొన్ని సందర్భాల్లో ఇది ఏంటి, ఫిస్టులా ఉండొచ్చు, ఫిషర్ ఉండొచ్చు, లేదంటే పైల్స్ కూడా ఉండొచ్చు. కానీ దీన్ని గుర్తించడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పైల్స్కి మనం నేను చెప్పుకున్నట్టు కొన్ని చికిత్సలు చేసుకుంటే కంట్రోల్ చేసేస్తాం. ఫిస్టులా కూడా ఎర్లీ స్టేజ్లో తెలుసుకోగలిగితే ఇది కాంప్లికేషన్స్ కాకుండా అరెస్ట్ చేయగలుగుతాం. ఫిస్టులా అంటే ఏంటి, చిన్న ఓపెనింగ్ ఉండి అది చిన్న రంధ్రం లాగా పేగుల వరకు వెళ్ళి ఆ పేగుల్లో కూడా మొత్తం పస్ బ్యాక్టీరియా నిండిపోయి ఇన్ఫెక్షన్స్ అయ్యి బాడీ జ్వరం రావటము, ఇతరత్ర ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వటము, క్యాన్సర్గా కూడా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలానే ఫిషర్ అంటే చిట్లటము, అక్కడ ఉన్న ఏరియా ఏదైతే యానల్ రీజన్లో చిట్లిపోవటం వల్ల పెయిన్ఫుల్ కండిషన్ ఉండటము చూస్తుంటాం. సో ముందు అసలు మనం ఇది గుర్తించడం చాలా ఇంపార్టెంట్. గుర్తించిన తర్వాత ఎస్ ఇది పైల్స్ అని తెలుసుకున్న తర్వాత దీనికి పెయిన్ పెయిన్ఫుల్ కండిషన్లో చాలామంది పెయిన్ కిల్లర్స్ మీద డిపెండ్ అవ్వాలా doctor అంటారు. సో దానికి ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధం ఏంటంటే స్లిజ్ బాత్ అంటాం. మనకి మార్కెట్లో దొరికే త్రిఫలా చూర్ణం కానివ్వండి, లేదంటే కరక్కాయ, ఉసిరికాయ, తానికాయని సమపాలల్లో చూర్ణం లాగా చేసి వేడి నీళ్ళల్లో ఒక అర లీటర్ వేడి నీళ్ళు మగ్ చిన్న టబ్ లాంటిది వేసి కూర్చోవటం వల్ల ఇన్స్టెంట్ పెయిన్ రిలీఫ్ అయితే ఉంటుంది. అంటే పెయిన్ కిల్లర్స్ కన్నా ఇది యానల్ రీజన్లో కొంచెం స్పాజం, ఆ స్టిఫ్నెస్ని తగ్గించి పైల్ మాస్ని ష్రింక్ చేయడంలో కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఈ ఇది ఈ చిట్కా మీరు ఫాలో చేయొచ్చు. సరే doctor గారు, మరి పైల్స్ నుంచి పరిష్కారం ఏంటి అంటే mostly first degree, second degree piles ఔషధాలతో ఓపిక్గా మీరు ఔషధాలు వాడుకోగలిగితే త్రీ టు సిక్స్ మంత్స్లో ఔషధాలతోనే తగ్గిపోతుంది. లేదు ఇది థర్డ్ చాలా హై గ్రేడ్ వరకు వెళ్ళింది, మేము గుర్తించడంలో లేట్ అయింది అన్నప్పుడు దానికి కూడా ఆయుర్వేదంలో శల్య చికిత్స క్షారసూత్రం అంటాం. బట్ అది అందరికీ అవసరం లేదు. మనం ఎర్లీ స్టేజ్లో గుర్తించుకోగ దీన్ని గుర్తించగలిగితే మంచి ఔషధాలు, ఆహార విహారాలు, పథ్యాపథ్యాలతోనే దీన్ని కంట్రోల్ చేయగలుగుతాం. మెయిన్గా వీళ్ళకి పథ్యం వచ్చేసి ఏంటి, ఈజీగా డైజెస్ట్ అయ్యేది, మన బాడీ ఎక్కువ టైం తీసుకోకుండా, లైక్ డైజెషన్కి ఎక్కువ టైం తీసుకునేవి ఏంటి, నాన్ వెజ్ ఐటమ్స్, అలానే నేను చెప్పినట్టు ఆల్కహాల్ కానీ ఇలాంటివి అవాయిడ్ చేస్తూ ఫ్రూట్స్, ఏదో ఒక ఫ్రూట్ మనం డైలీ రొటీన్లో యాడ్ చేయాలి. అలానే నా సజెషన్ మిల్లెట్స్ అంటాం. మిల్లెట్స్ అంటే హై ఫైబరు, హై ఎనర్జీ ఉంటుంది కాబట్టి అది కూడా హెల్ప్ అవుతుంది. ఇవన్నిటితో పాటు ఆయుర్వేదంలో సింపుల్గా మేము చెప్పే ఔషధం వచ్చేసి మారేడుకాయ. మనం దీన్ని మారేడుకాయని తీసుకొచ్చి డ్రై పెట్ డ్రై చేసి రోజు ఒక చెంచా తీసుకోవడం వల్ల కూడా చాలా గుణం ఉంటుంది. అండ్ ఇంకో దివ్య ఔషధము మనకి ఇంట్లోనే చేసుకునేది మజ్జిగ, అదే తక్రము అంటాము. ఈ తక్రాన్ని రోజు మంచిగా చిలికి వడగట్టుకొని రోజు ఒకటి రెండు గ్లాసుల మజ్జిగ తాగటం వల్ల మన ఇంటెస్టైన్, మన డైజెస్టివ్ ఫైర్ మంచిగా క్లియర్ అవడమే పాటు కొన్ని సందర్భాల్లో ఈ పైల్ మాస్ని ష్రింక్ చేయడంలో కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో కానీ నన్ను ఆన్లైన్ కానీ కన్సల్ట్ చేయొచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.